South Africa cricket దిగ్గజం ఏబీ డివిలియర్స్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎవరికీ సాధ్యం కాని షాట్లను కొడుతూ మిస్టర్ 360గా పేరు తెచ్చుకున్నాడు. 7 ఏళ్ల క్రితమే అంతర్జాతీయ క్రికెట్కు దూరమైన ఈ వికెట్ కీపర్ బ్యాటర్ ఆ తర్వాత ఫ్రాంచైజీ క్రికెట్తోనూ అభిమానులను అలరించాడు. ముఖ్యంగా ఐపీఎల్లో ఏబీడీ అద్భుత ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. ఢిల్లీ డేర్ డెవిల్స్తో తన ఐపీఎల్ ప్రయాణం ప్రారంభించిన డివిలియర్స్ 2011లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో చేరాడు. రిటైర్మెంట్ వరకు అదే జట్టుతో కొనసాగిన ఏబీడీకి ఆర్సీబీతో ఎమోషనల్ బాండింగ్ ఏర్పడింది. ఐపీఎల్ 2025 ఫైనల్లో ఆర్సీబీ గెలవగానే యూనివర్సల్ బాస్, వెస్టిండీస్ విధ్వంసకర బ్యాటర్ క్రిస్ గేల్తో కలిసి డివిలియర్స్ కూడా కోహ్లీతో కలిసి సంబరాలు చేసుకున్నాడు. ఆర్సీబీ 17 ఏళ్ల సుదీర్ఘ కల నెరవేరగానే డివిలియర్స్ కూడా భావోద్వేగానికి గురయ్యాడు. అటు ఆర్సీబీ ఫ్యాన్స్ ఇప్పటికీ డివిలియర్స్ తమ జట్లలో భాగంగానే భావిస్తారు. అతడు తిరిగి వస్తే బాగుంటుందంటూ ప్రతిసారి సోషల్ మీడియా వేదికగా కామెంట్స్ పెడుతుంటారు. ఇప్పుడు వారి ఆకాంక్ష నెరవేరేలా కనిపిస్తుంది. అయితే ఆటగాడిగా రీఎంట్రీ కాకుండా కోచ్ లేదంటే మెంటార్ పాత్రలో ఆర్సీబీలో చేరే అవకాశం ఉందని ఏబీడీ సంకేతాలు ఇచ్చాడు. భవిష్యత్తులో మళ్ళీ ఐపీఎల్లో భాగమయ్యే అవకాశం ఉందంటూ చెప్పాడు. తన మనసు ఎల్లప్పుడూ ఆర్సీబీతోనే ఉంటుందని ఏబీడీ ఒకవేళ ఆర్సీబీ ఫ్రాంచైజీ కోచ్ లేదా మెంటార్గా బాధ్యతలు అప్పగించాలని భావిస్తే తాను సిద్ధంగా ఉన్నట్లు చెప్పుకొచ్చాడు. భవిష్యత్తులో ఎప్పుడు ఐపీఎల్లోకి రీఎంట్రీ ఇచ్చినా అది బెంగళూరు ఫ్రాంచైజీతోనే ఉంటుందని ఏబీడీ క్లారిటీ ఇచ్చేశాడు. 2021లో అన్ని రకాల క్రికెట్కు వీడ్కోలు పలుకున్న ఏబీ డివిలియర్స్ ఐపీఎల్లో సుదీర్ఘ కాలం పాటు ఆర్సీబీకి ప్రాతినిధ్యం వహించాడు. ఆ జట్టు తరపున 157 మ్యాచ్లు ఆడి 41కు పైగా సగటుతో, 158కు పైగా స్ట్రైక్ రేట్తో 4522 పరుగులు సాధించాడు. దీనిలో 2 సెంచరీలు, 37 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. 2016 సీజన్లో విరాట్ కోహ్లీతో కలిసి గుజరాత్ లయన్స్పై రెండో వికెట్కు 229 పరుగుల రికార్డు పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. 2022లో క్రిస్ గేల్తో పాటు డివిలియర్స్ను ఆర్సీబీ హాల్ ఆఫ్ ఫేమ్లో చేర్చి గౌరవించింది.